రైట్, ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు చాలామంది ఇంట్రెస్టింగ్గా చూస్తున్న ఒక అంశం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి అండి chandrababu naidu గారు అసలు ఎక్కడున్నారు? క్షేమంగా chandrababu naidu గారు ఉన్నారు? అసలు చంద్రబాబు ఎక్కడికి వెళ్ళాడు, ఏంటి అసలు? ఇదిగో ఈ ప్రశ్నలతో ఇప్పుడు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు అంతా కూడా. హైలైట్ ఏంటంటే చంద్రబాబు ఇక్కడున్నాడు, చంద్రబాబు విదేశాల్లో గల్లీలో తిరుగుతున్నాడు అంటూ ఫోటోలు వీడియోలు రిలీజ్ చేస్తే ఎల్లో మీడియా ప్రస్తుతం అయితే ఫోటోలు కాదు కదా, కనీస సమాచారం కూడా ఇవ్వడం లేదు. మొదట chandrababu naidu గారు రహస్యంగా చకాచకా అమెరికాకు బయలుదేరారు అంటూ వార్తలు వచ్చాయి. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడుకు మొదట తను కేసుల మీద ఉన్నాడు, బెయిల్ మీద కొనసాగుతున్నాడు. మరి బెయిల్ మీద కొనసాగుతున్న వ్యక్తి విదేశాల్లో వెళ్తే పర్మిషన్ తీసుకోవాలి కదా, కోర్టు నుంచి, సిఐడి నుంచి అనుమతులు తీసుకోవాలి కదా. ఎలాంటి అనుమతులు తీసుకోకుండా చకాచక ఎయిర్పోర్టు పోయాడు, నన్ను ఎవడు ఆపేది అన్నట్టు. అక్కడ ఇమిగ్రేషన్ అధికారులు వెంటనే పక్కకు తీసుకున్నారు చంద్రబాబు గారు. నువ్వు సీఎం, మాజీ సీఎం అయితే ఓడికి ఖచ్చితంగా రూల్స్ను పాటించాలి కదా అని వాళ్ళు ప్రశ్నించారు గట్టిగా. ఇక్కడ ఏం చేయాలో తెలియక అక్కడ సిఐడి వాళ్ళతో మాట్లాడించడం, చంద్రబాబు లీగల్ సెల్కు మాట్లాడించడం, అందరూ అటు ఇటుగా కాంప్రమైజ్ చేసి అయితే అమెరికాకైతే పంపించారు అని అయితే ఎల్లో మీడియా చెప్పిన కథనాలు ఇక్కడ దాకా ఓకే. మరి అమెరికాకు వెళ్ళిన చంద్రబాబు ఎక్కడ దిగాడు, ఎక్కడికి ఉంటున్నాడు, ఏం చేస్తున్నాడు, ఈ సమాచారం ఎక్కడ గోప్యంగా ఉంచింది ఎల్లో మీడియాకు సంబంధించిన మీడియా మిత్రులు. కట్ చేస్తే కోమటి జయరాం, ఎన్ఆర్ఐకి సంబంధించిన అమెరికా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి కోమటి జయరాం అసలు చంద్రబాబు అమెరికాలో లేడు, అమెరికాకు రాలేదు, అమెరికాలో దిగలేదు అంటూ ఆయన సంచలన బాంబు పేలవడం జరిగింది. దీంతో ఒక్కసారిగా అంతా అవాక్కవుతున్నారు. ఇక్కడ ఓ దిక్కున తెలుగు తమ్ములు కూడా అమెరికాకు వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళాడు అంటూ ఉక్కిరి బిక్కిరి అవుతుంటే, మరికొందరు కీలక సమాచారం వెరకు మాత్రం ఇటలీకి వెళ్ళాడు చంద్రబాబు అంటూ సమాచారం అందుతుంది. ఇటలీకి ఎందుకు వెళ్ళావయ్యా, అసలు ఇటలీలో ఏం చేస్తున్నావు అనేది ఇప్పుడు అందరూ షాక్ అవుతున్నారు. బేసిక్ ఏంటంటే chandrababu naidu గారు కేసుల్లో ఉన్నప్పుడు A1గా చంద్రబాబు ఉంటే A2గా పెండ్యాల శ్రీనివాస్ చంద్రబాబు పిఏ అమెరికాకు చెక్కేశాడు, అమెరికాకు పారిపోయాడు. అప్పుడు కోర్టులో కూడా వాదోపవాదాలు జరిగాయి. పెండ్యాల శ్రీనివాస్ రావాల్సిందిగా కూడా వీళ్ళు ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది అనుకుంటా బహుశా, కానీ ఆయన మాత్రం రాలేదు. అయితే ఇక్కడ సీక్రెట్గా రహస్య భేటీలో పాల్గొంటున్నారా మరి పెండ్యాల శ్రీనివాస్తో అనే వార్తలు చర్చలు వస్తున్నాయి. డబ్బులు ఏమైనా మళ్ళిస్తున్నారా, అక్కడ ఇక్కడ దొబ్బిన డబ్బులన్నా అక్కడ ఏమైనా దాపెడుతున్నారా, స్విస్ అకౌంట్లు ఏమైనా ఓపెన్ చేస్తున్నారా, ఏంటి అక్కడ మీరు చేసే కార్యక్రమాలు అంటూ మరికొందరు అంటున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తన కూతుర్లతో కలిసి, కుటుంబ సభ్యులతో కలిసి కామన్గా ఒక ఫ్యామిలీ టూర్ వెకేషన్గా వెళ్తుంటేనేమో చాలా చండాలంగా చాలా హైప్ క్రియేట్ చేసిన వ్యక్తులు ఎల్లో మీడియా సైన్యం. మరి అలాంటి సైన్యం ఇక్కడ పర్మిషన్ తీసుకొని, ముఖ్యమంత్రిగా జగన్ కోర్టులో పర్మిషన్ తీసుకొని అనుమతులు గ్రీన్ సిగ్నల్ వచ్చాక ఫ్యామిలీతో వెళ్ళాడు, తప్పు లేదు. కానీ ఏ అనుమతులు తీసుకొని చంద్రబాబును ఏ అనుమతి లేకుండా కోర్టు ఎయిర్పోర్ట్ దాకా పోయి ఇమిగ్రేషన్ అధికారులు ఆపేదాకా పరిస్థితిని తెచ్చుకొని, ఇమిగ్రేషన్ అధికారులు ఆపితే, అడ్డంగా ఆపితే మధ్యలో అక్కడ వాళ్ళని కాంప్రమైజ్ చేసి ఇటు ఇక్కడ అక్కడ మాట్లాడించి వాళ్ళకి లెటర్లు రాసి అవి రాసి ఇవి రాసి జంపు కొట్టడం జరిగింది. మరి ఎందుకు ఇంత రహస్యంగా వెళ్ళడం అంటే, నువ్వు వెళ్తే రహస్యంగా మీరు వెళ్తేనేమో అది చాలా గొప్ప మంచి పని, ఇతరులు పక్క ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం తాను పర్మిషన్ తీసుకొని చక్కగా వెళ్తే మాత్రం అది తప్పు, ఆయన జంపు, ఆయన పరారు అంటారు. What is wrong in this? డెఫినెట్గా కదా, ఒక వ్యక్తి వెళ్తేనేమో తప్పు అంటారు, అదే తప్పులు చేసుకుంటూ వెళ్తున్న వ్యక్తి మాత్రం రైట్ అంటారా? ఏ మాత్రం మీడియా సపోర్టు ఎంత గట్టిగా ఉందో చూడండి. ఇక్కడ వాళ్ళకి సంబంధించిన మీడియా చాలా హైప్ క్రియేట్ చేస్తుంటారంట ఇలాంటివన్నీ. సాధారణంగా chandrababu naidu గారు విదేశాల్లోకి ఎప్పుడైనా పోతే కనుక ఆయన విదేశాల్లో ఫ్లైట్లో ఏం చేస్తున్నాడు, ఫ్లైట్లో రాష్ట్ర ప్రజాక్షేత్రం గురించి తాను ఎలా ఆలోచిస్తున్నాడు, బుక్కులు చదువుతున్నాడు అంటూ కూడా ఫోటోలు రిలీజ్ చేస్తుంటారు. చంద్రబాబు ఆహో ఓహో అంటూ పేపర్లో పెద్ద పెద్ద యాడ్స్ రావడం ఇవన్నీ సర్వసాధారణంగా మనం చూస్తుంటాం. మరి ఈ పొద్దు మాత్రం అలాంటివి ఏమి లేవు, ఎక్కడ దిగాడో కూడా ఇన్ఫర్మేషన్ లేదు. ఇది సంథింగ్ ఫిషీ అయితే కనబడుతుంది ఇక్కడ. ఏదేమైనప్పటికీ చంద్రబాబు గారు బహుశా ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, క్షేమంగా ఉన్నారా లేదా అన్నది కాస్తో కూస్తో బయటకు చెబితే మాత్రం బాగుంటుంది. ఆయనకు సంబంధించిన వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారంటూ చాలామంది సోషల్ మీడియా వేదికగా కామెంట్లు పెడుతున్నారు. ఏదేమైనప్పటికీ జూన్ 4 తర్వాత మీరు మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి అనేది కూడా ఆలోచిస్తే బాగుంటుందని కూడా చాలామంది కామెంట్లో పెడుతున్నారండి. ఇతర ఇతర వీడియోలలో కింద చూస్తుంటే కామెంట్లలో పెడుతున్నారు, అదే మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇలా ఎలాగో ఓటమి చెందుతారు కాబట్టి ఖచ్చితంగా కూటమి అనంతరం పార్టీ ఉండదు కాబట్టి కుప్పగూలే పార్టీని పట్టుకొని ఎంత దాగం లాగుతారు. నడిపించే సైనికుడు లేడు, పార్టీని ముందుకు తీసుకువెళ్ళే ధైర్యం ఏ నాయకుడికి రానిచ్చేటట్టు కూడా మంచి లీడర్ లేడు కాబట్టి ఇంకా కూలిపోయే పరిస్థితి తప్ప మరొకటి కాదు. కాబట్టి ఖచ్చితంగా మీరు మంచిదే చూసుకోవాలి ఎక్కడన్నా పర్మనెంట్గా అంటూ కామెంట్ పెడుతున్నారు. ఏదేమైనా ఇదండి ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు గురించి అందరూ ఆసక్తిగా ఆగమాగమవుతున్న అంశం.